Anakapalli జిల్లా గొలుగొండ మండలం
మన నర్సీపట్నం నియోజకవర్గంలో మన
కృష్ణాదేవిపేటలో జనసైనికుల సమావేశం అవ్వడం జరిగింది. నాయకుడు సూర్యచంద్ర గారు గెలిచిన తర్వాత నీకు రెండు పదవులు చెప్తే జనసేన పార్టీ నువ్వేం చేసావు? కేవలం ఈ జనసైనికులందరినీ ఐక్యం చేయగలిగావా? సమావేశం చేయగలిగావా? ఎంతో మనోవేదనకి మళ్ళీ నీ మీదే ఉపయోగం. ఒక పార్టీలో ఉన్నతమైన పదవుల్ని అనుభవిస్తూ నువ్వు ఎంత నీచానికి పేపర్లో నీ గురించి వస్తుంటే జనసైనికులు ఆగ్రహానికి ఆవేదనకు గురవుతున్నావు. ఈ ఆవేదనకి ఆగ్రహానికి ప్రధాన కారణం నీవే. దీనికి నైతిక బాధ్యత నువ్వే వహించాల్సి వస్తుంది. మేము నీ మీద వ్యక్తిగత కక్షలు లేవు. మా పార్టీ
ఒక అమ్మాయి మీకు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిందంటే దానికి కారణం ఎవరు? మీరే. అది ఆవిడ తప్పు కాదు. అక్కడ ఏం జరిగింది అది మీ యాక్చువల్గా చెప్పాలంటే మీ పర్సనల్ విషయం, అది మీ ఇంట్లోదో లేకపోతే మీ పర్సనల్ విషయం. కానీ పర్సనల్ విషయాన్ని వేళ పార్టీకి రుద్దారు. పార్టీ రుద్దడం వల్ల ఏమవుతుంది? పార్టీ పరువు పోతుంది కదా, అపోజిషన్ వాళ్ళు ఊరుకోరు కదా. మీరు చేసే పనులు మీరు ఏం చేయాలి? వెంటనే ఆవిడని పోలీస్
మన సత్యనారాయణ గారు చెప్పారు, అది కరెక్ట్ అయితే.
నువ్వు పని చేస్తున్నావు అనుకుంటారు, పని చేసిందంతా జనసేన స్వచ్ఛందంగా ఉన్నవాళ్ళే. నువ్వు ఒక ఫోటో పెట్టుకుంటావు, పేపర్లు రాయించుకుంటావు, పొద్దున్న ఒక ప్రెస్ మీట్, సాయంత్రం ఒక ప్రెస్ మీట్ పెట్టినట్టు పార్టీ కొత్త పెట్టుకుంటావు. నువ్వు సృష్టించే పుట్టింది కాదు ఈ పార్టీ, పవన్ కళ్యాణ్ సృష్టించే పుట్టింది పార్టీ. ఎవడో ఒకడు తీసుకెళ్ళిపోవాలనుకుంటే పరిగెట్టి పోయి పార్టీ కాదు ఒక పవన్ కళ్యాణ్ వ్యక్తి.
జిల్లా ప్రెసిడెంట్ గారు మాత్రం దీన్ని సీరియస్ గా తీసుకొని షోకాజ్ నోటీస్ కదా సస్పెండ్ చేయాలండి ఆ సూర్యచంద్ర మాత్రం. సస్పెండ్ చేసిన రోజే నర్సీపట్నంలో మేము ఉత్సాహంగా బలపరచగలం మా జనసేన పార్టీని. ఈ విషయం మాత్రం మీరు సీరియస్ గా తీసుకుంటారని మేము నమస్కరించుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. సూర్యచంద్ర, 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 సూర్యచంద్ర.